ఆంధ్ర‌ప్రదేశ్‌లోని పలు జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి కారణంగా Tamilanadu కు సరిహద్దున ఉన్న రాయలసీమలోని పలు జిల్లాలకు ప్రభావం పడింది. ముఖ్యంగా రాయలసీమలోని Thirupati, తిరుమల, Chittoor, నెల్లూరు జిల్లాల్లో ఈ ద్రోణి ప్రభావం తీవ్రంగా ఉండనున్నట్లు సమాచారం. ఇప్పటికే ఇక్కడ వర్షాలు మొదలయ్యాయి. ఈ వానతో ఇప్పటికే తిరుమల వెళ్లే భక్తులు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఓవైపు చలి, మరోవైపు వర్షపు జల్లులతో జనాలు అల్లాడిపోతున్నారు. మరోవైపు తిరుమలలో ఒక్కసారిగా వాతావరణమంతా పూర్తిగా మారిపోయింది. ఏపీలోని దక్షిణ కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉందంటున్నారు. అలాగే రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తారు వానలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే Chittoor, Thirupati, తిరుమల, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో తేలికపాటి వానలు పడుతున్నాయి. ఇక నేడు రాయలసీమలోని Chittoor, Thirupati జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. రాయలసీమ జిల్లాలతో పాటు బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, అన్నమయ్య, కర్నూలు, నంద్యాల, శ్రీ సత్యసాయి, కడప జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి కారణంగా సోమవారం Thirupati జిల్లా సత్యవేడులో ఇరవై నాలుగు పాయింట్ ఆరు, Thirupati జిల్లా తడాలో పదహారు పాయింట్ ఎనిమిది, Chittoor జిల్లా పాలసముద్రంలో పన్నెండు పాయింట్ రెండు, Thirupati జిల్లా గూడూరులో పది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది.